హెల్తీ ఫుడ్ టేస్టీగా ఉండదని మనం అనుకుంటాం కదా! కానీ అలా కాదు. హెల్తీ ఫుడ్‌ని చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా 1 స్పూన్ ఆయిల్ కూడా లేకుండా ఈజీగా ఒక proteinsalad ఎలా చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. నేనైతే ఫస్ట్ బాయిల్ చేసి పెట్టుకున్న శనగలు, బొబ్బర్లు, కొంతమంది అలసందలు అని కూడా అంటారు. అండ్ పెసలు బాయిల్ చేసి పెట్టుకున్నాను. దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టొమాటోస్, మిర్చి అండ్ కీరా దోసకాయ అండ్ తురుముకున్న క్యారెట్ వేసుకున్నాను. దాంట్లో ఒక లెమన్ అయితే పిండుకున్నాను. అండ్ మిరియాల పొడి, లైట్‌గా సాల్ట్ వేసుకున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని తింటే టేస్ట్ అసలు చాలా బాగుంటుంది. హెల్తీ ఫుడ్ టేస్టీగా ఇలా కూడా చేసుకోవచ్చు. అండ్ హెయిర్ ఫాల్‌కి బాగా యూజ్ అవుతుంది. ప్రీ ప్రెగ్నెన్సీలో ప్లాన్ చేసుకున్న వాళ్ళకి కానీ, ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళకి కూడా హెల్త్‌కి చాలా మంచిది. ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీకు కమెంట్ చేయండి.